ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు Nara Rammurthy Naidu కర్మక్రియలు నారావారిపల్లెలో జరుగుతున్నాయి. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్, ఇతర కుటుంబ సభ్యులు నిన్న రాత్రే స్వగ్రామానికి చేరుకున్నారు. ఉదయం నుంచి సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న కార్యక్రమాల్లో సీఎంతో పాటు ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. డిప్యూటీ స్పీకర్, ఇతర మంత్రులు, ప్రముఖులు రాక నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. రామ్మూర్తినాయుడు కర్మక్రియలపై మరిన్ని వివరాలు నారావారిపల్లి నుంచి మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సోదరుడు Nara Rammurthy Naidu కర్మక్రియలు ఈరోజు నారావారిపల్లెలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు నిన్ననే నారావారిపల్లె చేరుకున్నారు. నారావారిపల్లెలో ప్రస్తుతం ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఇతర ప్రముఖులు కూడా ప్రస్తుతం ఆ కార్యక్రమాల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యమంత్రి తనయుడు మంత్రి నారా లోకేష్ దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నేను నారావారిపల్లెలోని చంద్రబాబు నివాసం ముందే ఉన్నాను. ఇక్కడ చూస్తే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రముఖులంతా కూడా వచ్చిన నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కూడా భారీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఏదైతే నివాసం ముందు మనం చూస్తున్నామో రామ్మూర్తి నాయుడుకి సంబంధించి కూడా ఒక ఫోటో, ఆయన జీవితానికి సంబంధించి కూడా ఆ జ్ఞాపకాలుగా ఈ ఫోటో షూట్ ఇక్కడ ఈ ఫోటోలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. అక్కడ ఆయన ఏదైతే ఆయన యువకుడుగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకు సంబంధించిన విశేషాలను కూడా ఆయన జ్ఞాపకాలుగా ఈ ఫోటోకు సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. మనం ఫోటోల పైన ఇద్దరు కుమారులతో నారా రామ్మూర్తి నాయుడు ఏదైతే ఫోటో ఉందో దాన్ని కూడా మనం చూస్తున్నాము. చంద్రబాబుకు ఆయన సోదరుడితో ఎంతో అనుబంధం ఉంది. అలాగే ఏదైతే నందమూరి కుటుంబ సభ్యులతో కూడా రామ్మూర్తి నాయుడికి ఎంతో అనుబంధం ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ముఖ్యమంత్రి నివాసం ముందు ఇక్కడ భారీ భద్రత ఏర్పాట్లు అయితే చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మంత్రులు సత్యప్రసాద్, అనగాని సత్యప్రసాద్ కానీ, ఇతర ప్రముఖులు, ఇతర మంత్రులు కానీ, నిమ్మల రామానాయుడు, అలాగే ఇతర మంత్రులు కానీ, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఇతరత్ర అంతా ప్రముఖులు వచ్చిన నేపథ్యంలో అందుకు తగ్గట్టు ఏర్పాట్లన్నీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇక్కడ రఘురామ కృష్ణరాజుతో ఇక్కడ అక్కడ ఉన్న ప్రజలను అభివాదం చేస్తూ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఏదైతే ఆయనకు సంబంధించి చంద్రబాబును కలిసేందుకు, ఆయన స్వయంగా ముఖ్యమంత్రిని కలిసేందుకు రఘురామకృష్ణరాజు కూడా రావడం జరిగింది. అలాగే ఇతర ప్రముఖులు కూడా నారావారిపల్లికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం భారీగా ఇక్కడ భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొందని చెప్పచ్చు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ముఖ్యమంత్రి తిరుగు ప్రయాణం అవుతారు. ప్రస్తుతం ఉదయం నుంచి కూడా సాంప్రదాయంగా ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో దాని కర్మక్రియలకు సంబంధించి కూడా ఆ కార్యక్రమాల్లో ఉదయం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ డిప్యూటీ స్పీకర్ కానీ మంత్రులు కానీ ఇతర ప్రముఖులంతా కూడా వచ్చిన నేపథ్యంలో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం నారావారిపల్లెలో ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పచ్చు. ఏదైతే నారా రామ్మూర్తి నాయుడు గారు అలాగే ఆయన సోదరుడు ముఖ్యమంత్రి చంద్రబాబు సంబంధించి కూడా అనుబంధాన్ని వీళ్ళంతా గుర్తు చేసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. అలాగే చంద్రబాబు ఏదైతే నారావారిపల్లెకి సంబంధించి కూడా స్వగ్రామం నారావారిపల్లె సంబంధించి కూడా చంద్రబాబు కుటుంబ సభ్యులు కానీ బంధువులు వీళ్ళంతా కూడా ప్రస్తుతం ఈ కార్యక్రమంలో ప్రస్తుతం పాల్గొంటున్న పరిస్థితి. అలాగే ఈ ప్రస్తుతం నారావారిపల్లెలో అయితే ప్రస్తుతం కర్మక్రియల కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ప్రముఖుల రాక నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కూడా ఇక్కడ భద్రత ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా నెలకొంది. ఇది నారావారిపల్లె నుంచి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, inews, Naravaripalle.